రాష్ట్రంలో కాంగ్రెస్ బలపడుతుందన్నారు AP Congress chief YS Sharmila. ఏపీలో కాంగ్రెస్ పార్టీ నుంచి త్వరలో పార్లమెంటులో ప్రాతినిధ్యం దక్కుతుందన్నారు. ప్రజల తరపున పోరాటం చేసేది కాంగ్రెస్ మాత్రమే అన్నారు. బాబు, జగన్, పవన్ బీజేపీకి తొత్తులే అంటే ఘాటుగా స్పందించారు. ఈ రాష్ట్రంలో కూటమి మీద పోరాటం చేసేది కాంగ్రెస్ పార్టీ మాత్రమే అంటూ చెప్పుకొచ్చారు.
అందరికీ నమస్కారం. పశ్చిమ గోదావరి జిల్లాలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే దిశగా ముందు ముందు ఏ కార్యక్రమాలు చేపట్టాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ ఇష్యూస్ టేకప్ చేయాలి, ఇవన్నీ డిస్కస్ చేసుకోవటానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా నేనే పశ్చిమ గోదావరి జిల్లాకు రావటం జరిగింది. జిల్లాలోని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఏం చేయాలి, వాళ్ళ అభిప్రాయాలను అయితేనేమి, వాళ్ళ సూచనలు అయితేనేమి, లేక వారికి ఉన్న ఇబ్బందులు అయితేనేమి, ఇవన్నీ కూడా వినటానికి పార్టీ అధ్యక్షురాలిగా నేనే ఇక్కడికి రావటం జరిగింది. నిజానికి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కావాలి, చాలా అవసరం ఉంది. ఈ అవసరం ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, నిజానికి మన రాష్ట్రానికి ఉంది. ఎందుకంటే ఈరోజు ఒక కాంగ్రెస్ పార్టీ మాత్రమే బీజేపీని ధైర్యంగా ఎదురించగల సత్తా ఉన్న పార్టీ ఒక కాంగ్రెస్ పార్టీ.